Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఒకవైపు Telangana rising two thousand forty seven అని సమ్మిట్ జరుగుతూ ఉంది telangana లో. ఇంకోవైపు ఎంతోమంది ప్రముఖులు వస్తూ ఉన్నారు. సో దేశం దృష్టి అంతా కూడా ఇప్పుడు telangana వైపు ఉంది. ఈ నేపథ్యంలో క్రీడాకారులందరికీ పరిచయమైనటువంటి పేరు, అలాగే ఎవరైతే స్పోర్ట్స్ అభిమానులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంతో అభిమానంగా ఆ క్రీడాకారుడి ఆట చూడాలనుకుంటారు, ఆ క్రీడాకారిని దగ్గరగా చూడాలనుకుంటారు. సో అటువంటి క్రీడాకారుడే ప్రపంచ అర్జెంటీనియా ఫుట్బాల్ దిగ్గజ క్రీడాకారుడైనటువంటి Lionel Messi. So Lionel Messi తన గోట్ టూర్ని అనౌన్స్ చేశారు. సో డిసెంబర్ పదమూడు నుంచి పదిహేను వరకు ఉన్నటువంటి ఆయన టూర్లో హైదరాబాద్తోనే ఆ టూర్ స్టార్ట్ కాబోతుంది. డిసెంబర్ థర్టీన్త్న తన టూర్ స్టార్ట్ చేస్తూ ఉన్నానని తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పోస్ట్ చేశారు. ఇండియా తన మీద చూపిస్తున్నటువంటి ప్రేమకు తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పి తను ఎమోషనల్గా పోస్ట్ పెట్టారు. అలాగే ఇంతే ఎమోషనల్ పోస్ట్ని telangana సీఎం Revanth Reddy కూడా ఇన్స్టాలో పోస్ట్ చేశారు. లియోనెల్ మెస్సీ రాక కోసం హైదరాబాద్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉందని, అటువంటి క్రీడాకారుడిని దగ్గరగా చూడాలని, ఆయన ఆడే ఆటను చూసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్పోర్ట్స్ ప్లేయర్స్ కావచ్చు, యువత కూడా ఇన్స్పైర్ అవుతారని, ఆ మూమెంట్ కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నామని కూడా అనౌన్స్ చేశారు. సో దీంతో స్వయంగా Revanth Reddy, అంటే స్వయంగా telangana ముఖ్యమంత్రి ఈ పోస్ట్ పెట్టడంతో ఇప్పుడు ఈ గోట్ టూర్ అన్నది చాలా చర్చనీయాంశం అయిపోయింది. అలాగే క్రీడాభిమానులు అందరూ కూడా వెయిట్ చేసేటువంటి ఒక గొప్ప ఈవెంట్లా మారిపోయింది. దీనికి తోడు ఇంకో పక్కన Telangana rising twenty forty seven summit కూడా జరుగుతుంది. ఇక్కడ రోజు ప్రముఖులు వస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై వరకు చూసుకుంటే దేశం మొత్తంలో, అంటే భారతదేశం మొత్తంలోనే ఫుట్బాల్కి ఒక గోల్డెన్ స్టేట్ లాగా ఉండింది telangana. కానీ తర్వాత ఆ చిత్రం కొంత మారిపోయినప్పటికీ ఇప్పుడు కూడా మనకి హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా telangana వైపు చూస్తూ ఉంటారు, హైదరాబాద్ వైపు చూస్తూ ఉంటారు. కానీ ఫుట్బాల్ పరంగా మాత్రం నైన్టీన్ సెవెంటీస్ అయిపోయిన తర్వాత ఆ పిక్చర్ కంప్లీట్గా ఫేడ్ అవుట్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో లియోనెల్ మెస్సీ లాంటి ఒక క్రీడాకారుడు రావడం అన్నది ఫుట్బాల్కి ఒక గోల్డ్ ఫుట్ని ఇవ్వబోతుందా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడైతే మొదలైంది. హైదరాబాద్కి ఫుట్బాల్లో ఉన్నటువంటి గోల్డెన్ గ్లోరీని మనం గమనిస్తే విక్టర్ అమల్ రాజ్, తులసీదాస్ బలరాం, సయ్యద్ నయీముద్దీన్ వంటి దిగ్గజ క్రీడాకారులు ఈ గడ్డ నుంచే వచ్చారు. అలాగే భారత జట్టుకి పద్నాలుగు మంది ఒలింపిక్ విన్నర్స్ని, ఇరవై ఒక్క మంది ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మ్యాన్ని అందించిన ఘనత కూడా మన హైదరాబాద్కే సొంతం. ఈస్ట్ బెంగాల్, మోహన్ బగాన్ వంటి అగ్రశ్రేణి క్లబ్లకి సమానంగా మన నగరం పేరు కూడా మార్మోగిపోయింది. అయితే కాలక్రమేణా ఈ వైభవం అంతా మసకబారిపోయినప్పటికీ ఇప్పటికి కూడా ఆ జ్ఞాపకాలు తలుచుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. సో ఈ క్రమంలో మెస్సీ రావడమే కాదు, Revanth Reddy ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ కూడా ఉప్పల్ స్టేడియంలో ఆడబోతున్నారు. Revanth Reddy ఆర్ఆర్ నైన్, అలాగే లియోనెల్ మెస్సీ ఎల్ఎం టెన్ పేర్లతో ఆ జెర్సీల్ని నైన్ అండ్ టెన్ ధరించి స్వయంగా ముఖ్యమంత్రి ఆ ప్లేయర్తో ఆడడం అనేది ఇంకా ఒక ఫుట్బాల్ ఫీవర్ని హైదరాబాద్లో క్రియేట్ చేసిందనే చెప్పుకోవాలి. ఇంకో పక్కన Telangana rising two thousand forty సెవెన్లో ఇటువంటి ప్లేయర్స్, ఇటువంటి ఇంటర్నేషనల్ ఫేస్ ఉన్నటువంటి వారిని చూపించి కొంత వ్యూహాత్మక ప్రయోజనం కూడా telangana పొందే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశం రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్ గేమ్స్కి అతిథిగా వ్యవహరిస్తున్న సందర్భంలో హైదరాబాద్ ఇటువంటి క్రీడల పట్ల చూపిస్తున్నటువంటి ఆసక్తి కావచ్చు, మిగిలిన మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, telanganaకి ఇంకా పెట్టుబడుల్ని తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి అంతర్జాతీయ సెలబ్రిటీ ప్లేయర్ telanganaలో ఉంటే telangana కూడా ప్రపంచ వేదికపై ఒక గుర్తింపు లభిస్తుంది. ఈ లియోనెల్ మెస్సీ లాంటి ఐకానిక్ ప్లేయర్ విజిట్ వల్ల ఈ Telangana rising two thousand forty seven ఏదైతే జరుగుతూ ఉందో ఈ సమ్మిట్ని కూడా కేవలం ఒక IT హబ్గానో లేకపోతే కల్చర్ పరంగానో చూసే దృష్టి కాకుండా ఒక ఆర్థిక పరంగా ఒక క్రీడా స్ఫూర్తితో కూడా చూసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ telangana రాష్ట్రానికి ఫుట్బాల్ మ్యాచ్లు, ఫుట్బాల్ అనేది కొత్తది కాదు. నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి నైన్టీన్ సెవెంటీస్ వరకు ఒక గోల్డెన్ ఎరాలో telangana ఉండింది. సో మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎండింగ్లో ఈ లియోనెల్ మెస్సీ రాకతో ఒక కొత్త గోల్డెన్ ఫుట్బాల్కి హైదరాబాద్లో మొదలవుతుందా లేదా అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. సో డిసెంబర్ థర్టీన్త్న జరగబోయే ఈ ఫ్రెండ్లీ మ్యాచ్ని చూడడానికి మీలో ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది దాన్ని చూడబోతున్నారు, ఎంతమంది మ్యాచ్ గురించి ఎగ్జైటెడ్గా ఉన్నారు? అలాగే గోట్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో మీద కమెంట్స్ చేయండి. మీరేమనుకుంటున్నారు, లియోనెల్ మెస్సీ రాకతో హైదరాబాద్ ఫుట్బాల్ ఫ్యూచర్ ఎలా మారుతుంది అనుకుంటున్నారో కూడా కమెంట్స్లో తెలియజేయండి.